Hi students, this is Phani, welcome back to my channel. Advance exam రాయబోతున్న students అందరికీ మనకి ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం మనం మాట్లాడదాం. అయితే ఎప్పుడు కూడా మార్క్స్ ప్రకారం చూసుకోకూడదు ADVANCE EXAMINATION. ఎందుకంటే లాస్ట్ ఇయర్ 360 మార్క్స్ ఎగ్జామ్ పెట్టారు, అంతకుముందు 360, అంతకుముందు 300, ఒక సంవత్సరం 420, రకరకాలుగా మారుతూ ఉంటాయి, 396. ఈ సంవత్సరం 2024లో ఎన్ని మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుందనేది మనకు తెలియదు. రెండు పేపర్లు ఉంటే మీ అందరికీ తెలిసిందే, రెండు పేపర్లు రాస్తేనే మనకైతే ర్యాంక్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓకే, రెండు పేపర్లు రాయాలి, రెండు పేపర్లోని కట్ ఆఫ్ మార్క్సే తీసుకుంటారు, రెండు పేపర్లు కలిపే తీసుకుంటారు, పేపర్ పేపర్కి సపరేట్గా తీసుకోరు. లాస్ట్ ఇయర్ ప్రకారం ఓపెన్ కేటగిరీకి సంబంధించి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో 8 8 8 మార్క్స్ రావాలని పెట్టారు. అంటే మ్యాథ్స్లో, ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో 8 8 మార్క్స్ దాటాలి. టోటల్గా 86 మార్క్స్ దాటిన వాళ్ళందరికీ ర్యాంకులు ఇచ్చారు. అలాగే ఓబీసీ కేటగిరీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో అయితే 7 7 7 మార్క్స్ దాటాలి ప్రతి సబ్జెక్ట్లో, ఓవరాల్గా 77 మార్క్స్ దాటాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్కి అయితే 4 4 మార్క్స్ దాటాలి, ఓవరాల్గా 43 మార్క్స్ దాటితే ర్యాంక్ అయితే ఇచ్చారు. అయితే ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ వచ్చింది అనే డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఫస్ట్ ఈ వీడియోలో ఓన్లీ సిఆర్ఎల్ కామన్ ర్యాంక్ గురించి అయితే డిస్కస్ చేస్తాను. వేరే వీడియోలో రిజర్వేషన్ కేటగిరీ ఉన్న స్టూడెంట్స్ అందరికి కలిపి ఒక వీడియోలో అయితే డిస్కస్ చేస్తాను. సో కామన్ ర్యాంక్ లిస్ట్లో మనకి ఎన్ని మార్క్స్ వస్తే లాస్ట్ ఇయర్ ర్యాంక్ వచ్చింది అనేది ఒక్కసారిగా మీరు అబ్జర్వ్ చేయండి. ఇది లాస్ట్ ఇయర్ ప్రకారం అయితే ఎంత పర్సెంట్ వస్తే మనకు బెటర్ అనేది కూడా మీతో డిస్కస్ చేస్తాను నేను. So coming to the point, ఇక్కడ లాస్ట్ ఇయర్ చూడండి, అవుట్ ఆఫ్ 360 మార్క్స్కి ఎగ్జామ్ జరిగితే 341 is the all India first mark. ఇప్పటివరకు ఐఐటి అడ్వాన్స్ చరిత్రలో ఎవరికి కూడా ఫుల్ మార్క్స్ రాలేదు. ఎందుకంటే విత్ ఇన్ the stipulated ఆ 3 అవర్స్లోనే మూడు కంప్లీట్ చేయాలి, అవ్వాలంటే అవ్వదు. ఇంకొద్దిగా ఎక్కువ టైం ఇస్తే డెఫినెట్గా అవ్వటానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ డేటా కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చిన స్టూడెంట్ ఎప్పుడు మనం కన్సిడర్ చేయాల్సిన పనేం లేదు, అది ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్స్ ఉంటారు, మనకు అనవసరం. సో 100 బిలో ర్యాంక్ రావాలంటే 284 మార్క్స్ రావాలి. ఈ 284 మార్క్స్ రావాలి అంటే దాని అర్థం ఏంటంటే ఎన్ని మార్క్స్కి అంటే 284 మార్క్స్ కంటే ఇక్కడ మీరు చూడండి, 284 మార్క్స్ రావాలి అంటే స్టూడెంట్కి మనకి ఇక్కడ బిలో 100 ర్యాంక్ రావాలంటే 78.89% వాళ్ళు ఎంతకైనా ఎగ్జామినేషన్ పెట్టుకోండి. అంటే మీ స్కోర్ కనుక 80% దగ్గరలో ఉంటే గ్యారంటీగా మీకు బిలో 100 ర్యాంక్ అయితే గ్యారంటీగా వస్తుంది. అందులో చూసుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. నెక్స్ట్ బిలో 500 ర్యాంక్ రావాలి అంటే 67 పాయింట్ అంటే దగ్గర దగ్గరగా 70% మార్క్స్ కనుక వచ్చినట్లయితే మీకు గ్యారంటీ ర్యాంక్ వచ్చే అవకాశం అయితే ఉంది. 500 ర్యాంక్ లాస్ట్ ఇయర్ అయితే 242 మార్క్స్కి అయితే బిలో 500 ర్యాంక్ అయితే వచ్చింది. నేను చెప్పేదంతా అఫీషియల్ డేటా మాత్రమే. నెక్స్ట్ బిలో 1000 ర్యాంక్ చూడండి, 60% దగ్గరలో ఉంది. అంటే ఇక్కడేమో 400 మార్క్స్కి, 400 ర్యాంక్స్కి జస్ట్ 10% తేడా వచ్చింది. ఇక్కడ 500 ర్యాంకుల తేడాకి జస్ట్ 8% తేడా వచ్చింది. అంటే స్టూడెంట్స్ తగ్గిపోతున్నారు అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ 1000 నుంచి 1500 వరకు జస్ట్ 5% గ్యాపే వచ్చింది. అంటే ఒక్క 5% మార్క్స్ మీరు పెంచుకోగలిగితే ర్యాంకులు చూడండి ఎంత తేడా వచ్చేస్తుందో, 500 ర్యాంక్స్ తేడా వస్తుంది. అలాగే 56% నుంచి 53%కి వచ్చి ఇక్కడ స్టూడెంట్స్ పెరిగిపోయారు చూడండి, మధ్యలో 500 స్టూడెంట్స్ ఉన్నారు. అంటే బిలో 2000 ర్యాంక్ రావాలంటే మీకు దగ్గర దగ్గరగా 53%, 56% వచ్చినట్లయితే మీకు బిలో 1500 ర్యాంక్ అయితే వస్తుంది. అదే ఎన్ని మార్క్స్ రావాలి అంటే లాస్ట్ ఇయర్ ప్రకారం మనం మాట్లాడుకుంటే బిలో 500 ర్యాంక్ అంటే 242, బిలో 1000 ర్యాంక్ అంటే 219, బిలో 1500 203 మార్క్స్, 300 360కి ఎగ్జామ్ జరిగితే 203 మార్క్స్. ఇక్కడ చూడండి, 2500 ర్యాంక్ వచ్చిందంటే మీకు గ్యారంటీగా ఎక్కడో చోట సీట్ వచ్చినట్టే. ఇక్కడ 50%, జస్ట్ 50% మార్క్స్ తెచ్చుకోగలిగితే మీ ర్యాంక్ 2500. మహా అయితే ఈ సంవత్సరం కూడా ఇంకొక 100 ర్యాంకులు, పోనీ ఇంకా 500 ర్యాంకులు వేసుకోండి, 3000 లోపల ఖచ్చితంగా ఉంటుంది. మీరు కళ్ళు మూసుకొని ఏదో ఒక ఐఐటిలో ఓపెన్ కేటగిరీలో సీట్ తెచ్చుకోవచ్చు. అదే బిలో 5000 అయితే 42%, ఇక్కడ కూడా సీట్లు వస్తాయి. కాబట్టి ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్లో మీరు ఎక్కువ కష్టపడాలి, బట్ ఎక్కువ స్కోర్ తెచ్చుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. ఒక 50% అంటే ఎగ్జామ్ ఎంతకు పెట్టినా మీరు 50% తెచ్చుకోగలిగితే గ్యారంటీగా మీరు రెడ్ కార్పెట్ వేసుకొని ఐఐటిలోకి వెళ్ళిపోవచ్చు. 100% అందులో డౌటే లేదు. 50%కి నేను చెప్పింది మంచి బ్రాంచ్ వస్తుంది, సూపర్ బ్రాంచ్ వస్తుంది. బట్ అంతకన్నా తగ్గితే 40% ప్లస్లో కనుక ఉన్నట్లయితే 35, 40 అనుకోండి, 40 పెట్టుకుంటే తప్పేం లేదు. 40% ప్లస్లో కనుక ఉంటే మీరు ఏదో ఒక ఐఐటిలో ఖచ్చితంగా బెటర్ ర్యాంక్ అయితే తెచ్చుకోవచ్చు. So wish all good luck. కష్టపడండి, మీరు కన్న కలలు నిజం చేసుకోవడానికి చాలా తక్కువ టైం ఉంది. బాగా ఎక్కువ కష్టపడండి, తెలివిగా కష్టపడండి. అడ్వాన్స్ ఎగ్జామినేషన్ అంటే కష్టంగా ఉన్నమాట నిజమే, కానీ లెంగ్దీగా ఉండదు, ట్రిక్కీగా ఉంటుంది. వాళ్ళు తెలివిగా ఇస్తారు క్వశ్చన్స్, మనం దాన్ని క్యాచ్ చేయగలిగితే ఈజీగా ర్యాంక్ తెచ్చుకోవచ్చు. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.